మరో ప్రశ్న చాలామంది అడుగుతున్నారు, ఇది హీలింగ్ ఎలా చేయాలి గురుగారని. అయితే మీరు పెట్టుకోవద్దు వేరే వాళ్ళకి చేయటం ఇలాంటివన్నీ, అది అంత సజెస్టబుల్ కాదు నా వైపు నుంచి. బట్ ప్రాసెస్ చెప్తా. మేము ఇది రెండో ప్రాసెస్ యాక్చువల్లీ, మొదటి ప్రాసెస్ వేరే, ఇది రెండో ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఏం చేయాలంటే హీలింగ్ ముందుగా మీరు పడుకోవాలి బెడ్ పైన కానీ కింద కానీ కింద కానీ పడుకోవచ్చు, బెడ్ పైన అయినా పడుకోవచ్చు. కానీ మీరు పడుకున్న దగ్గర తల భాగంలో కానీ కాళ్ళ భాగంలో కానీ దీపం పెట్టకూడదు. మీరు ఈ ఈ భాగం ఉంది కదా, ఈ భాగానికి సమానంగా ఎక్కడైతే ఉందో అక్కడ పెట్టాలంటే మన బొడ్డు భాగానికి సమానంగా ఉన్నటువంటి ప్రదేశంలో దీపం పెట్టాలి. ఇక మీరు పడుకోవాలి. పడుకున్న తర్వాత అంటే సపోజ్ ఇలా మనిషి ఇక్కడ తల ఇది అనుకుందాం, కాళ్ళు ఇవి అనుకుందాం, అంటే మీరు దీపం ఇక్కడ పెట్టాలి. ఇక్కడ దీపం పెట్టేసి మీరు ఇలా పడుకోవాలన్నమాట. అలా పడుకున్న తర్వాత కొద్దిసేపు బ్రీతింగ్ బాగా తీసుకొని లోపల ఉంచేసి దీ బ్రీతింగ్ వదలాలి. ఇలా ఫైవ్ టైమ్స్ చేయాలి. మొత్తం రెండు ముక్కుల ద్వారా తీసుకోవాలి, మళ్ళీ రెండు ముక్కుల ద్వారా వదలాలి గాలి. వదిలి ఫైవ్ టైమ్స్ అయిపోయిన తర్వాత పూర్తిగా రిలాక్స్ అవ్వండి. పూర్తిగా పైన నుంచి తల భాగం నుంచి కాళ్ళ వరకు పూర్తిగా రిలాక్స్ అయినాం అయ్యాము అని దానికి కమాండ్స్ ఇస్తూ ఉండండి శరీరానికి. అప్పుడు రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే బుద్ధి ద్వారా అంటే మైండ్ ద్వారా బయట మీరు పెట్టినటువంటి వెలుగు ఏదైతే ఉందో అది మీరు మీ మీ లోపలికి స్వీకరిస్తున్నట్టు ఊహించుకుంటూ మీ తల భాగంలో నుంచి కాలి భాగం వరకు మీ శరీరం అంతటా చుట్టూ ఇలా మూడు రౌండ్లు తిరిగినట్టుగా ఊహించుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే అలా మూడు రౌండ్లు తిరిగి తిరిగిన తర్వాత మీరు శుద్ధి చేయటానికి అర్హత పొంది ఉన్నారు. ఇది మొదటి స్టెప్. దాంట్లో దీంట్లోనే రెండో స్టెప్ ఏం చేయాలంటే ఇక ఎవరికైతే మీరు హీల్ చేయాలనుకుంటున్నారో, సపోజ్ మీ అమ్మగారికి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మోకాళ్ళ రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు మీరు ఏదైతే మీ చుట్టూ తిప్పినటువంటి దీపం ఉందో ఆ దీపాన్ని తీసుకొని వెళ్ళి మీ మదర్ యొక్క కాళ్ళ భాగంలో పెట్టి దా అక్కడ మూడు నాలుగు సార్లు తిప్పాలి. ఇంకా ఎక్కువసేపు కూడా తిప్పొచ్చు, మీ ఇష్టం అది. ఎంతసేపు మీరు హీలింగ్ చేయదలుచుకుంటే అంతసేపు హీల్ చేసి ఇది ఇప్పటి నుంచి హీల్ జరిగిపోయింది, ఇంకా దీని ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి బలమైన విశ్వాసం పెట్టుకొని మళ్ళీ మీరు ప్రశాంతంగా ధ్యానం నిద్ర పడుకున్నప్పుడే ధ్యానం చేసుకోవచ్చు అన్నమాట. అలా ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఇదనే కాదు, దేని మీదైనా ఇప్పుడు డబ్బు మీద మీరు డబ్బు మీద మీరు హీలింగ్ చేయాలంటే డబ్బుని మీరు ఎక్కడైతే మీరు మీ యొక్క ప్లేస్లో పెడతారో ఆ ప్లేస్లో పడుకున్న తర్వాత ఆ దీపంని ఫస్ట్ మీ మీ వైపు నుంచి మూడు సార్లు తిప్పాలి. ఇది కంపల్సరీ చేయాలి. అంటే మీ తల భాగంలోకి ఫస్ట్ స్వీకరించాలి. దాన్ని తీసుకున్న తర్వాత తల భాగంలో నుంచి ఆ వెలుగు మొత్తం మీ చుట్టూ భాగంలో చేతుల వైపు నుంచి, కాళ్ళ వైపు నుంచి, తొడ వైపు నుంచి మీ కాళ్ళ వైపు వరకు వచ్చి మళ్ళీ ఇలా రౌండప్ చేసుకొని ఇక్కడ వరకు వస్తే ఒక సెట్ అనమాట. ఇలా మూడు సెట్లు చేసిన తర్వాత ఆ వెలుగును తీసుకెళ్ళి డబ్బు దగ్గర తిప్పాలి ఫైవ్ టైమ్స్. చాలామంది నూట ఎనిమిది సార్లు తిప్పుతారు. నూట ఎనిమిది సార్లు డబ్బు చుట్టూ తిప్పుతారు అనమాట. వాళ్ళకు నూట ఎనిమిది ఫిగర్ దైవికంగా ఉంటుంది కాబట్టి అలానే లేదు. హీల్ చేసే ప్రాసెస్లో మినిమం మూడు సార్లు తిప్పాలి. తర్వాత మీరు ఎన్నిసార్లు తిప్పినా ఇబ్బంది ఏం లేదు. అలా తిప్పితే డబ్బుకు సంబంధించినటువంటి ఏవైతే మీకు అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతున్నాయి, తొలగిపోయాయి అని అలా మీరు ఊహిస్తూ దాని మీద మీరు ఏకాగ్రత చేస్తూ ఆ వెలుగుని తీసుకుని వచ్చి మళ్ళీ మీ స్థాయిలో మీరు తల భాగంలో ఉంచుకొని మళ్ళీ మూడు సార్లు తీసేసి ఎక్కడైతే మీరు దీపం పెట్టారో అక్కడికి ఆ దీపం వెళ్ళిపోతున్నట్టు, ఆ దీపంలోకి మళ్ళీ ఐక్యమైనట్టు చేసుకోవాలన్నమాట. ఇది ప్రాసెస్, హీలింగ్ టు ప్రాసెస్. ఇది చాలా జాగ్రత్తగా చేయండి, మొదట్లో ఆతృత పడద్దు, ప్రశాంతంగా చేయండి. ఇంకా హీలింగ్ ప్రాసెస్లో చాలా ఉన్నాయి, ఇది బాగా పనిచేస్తుంది. ఎక్కువగా బాగా ఏకాగ్రత ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఈ మధ్య మేము ఇది నెదర్లాండ్లో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీలో ఒక అబ్బాయికి ఆమెకి చెప్పాను, చాలా చక్కగా పనిచేసింది వారం రోజుల్లోనే. వారం రోజుల్లోనే అబ్బాయి అందరినీ కించపరచడం మానేశాడు. అబ్బాయి చాలా గొప్పగా పనిచేసింది, హీలింగ్ చేసేసింది అనమాట. వాళ్ళ వాళ్ళ అమ్మగారు చేశారు ఆ దీపం ద్వారా. అయితే ఇంకొకటి మూడో ప్రాసెస్ కూడా ఉంది హీలింగ్ చేసేది, ఇది కూడా మీకు చెప్తాను త్వరలో. కానీ దీంట్లో ఐదు ప్రాసెస్లు ఉన్న హీలింగ్వి ఐదోది చాలా కష్టం, మీరు చేయలేరు. దానికి మీరు మొత్తం బట్టలన్నీ కూడా తీసేయాలి. అట్ the same time అది అసలు తట్టుకోలేరు మీరు, అది వద్దులేండి. మీకు ఇంకో ప్రాసెస్ ఉంది, అది త్వరలో మీకు తెలియజేస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.